Hello viewers, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా స్టోరీలోని పదవ భాగం. నిషా ప్లాన్లో భాగంగా అక్కడ ఇవాన్కి డ్రింక్ సర్వ్ చేస్తున్న వెయిటర్ కన్నింగా నవ్వుకుంటూ ఆల్రెడీ నిషా ఇచ్చిన ప్యాకెట్ పూర్తిగా కలపమని చెప్తే ఎందుకొచ్చిన రిస్క్ అనుకొని సగం ప్యాకెట్ కలిపి ఇవాన్ చూడకుండా అతని చేతికి ఇవ్వగానే ఇషిక గురించి ఆలోచిస్తూ ఉన్న ఇవాన్ వెయిటర్ చేసింది గమనించకుండా అది తాగేసి మనసులో ఇది ఇంట్లో ఏం చేస్తూ ఉండుంటుంది, మొగుడు ఇంట్లో లేడే, కనీసం ఒకసారి ఫోన్ చేసి ఎక్కడున్నాడు అని అడుగుదామని లేదు, దీనికి నేనంటే లెక్క లేకుండా పోయింది, నేను ఎక్కడ ఉన్నానో చెప్పలేదు సరే, మరి దీని బుద్ధి ఏమైంది, మొగుడు టైంకి కల్లా ఇంట్లో ఉంటాడు కదా, ఈరోజు రాలేదేంటి, ఏమైనా అయ్యిందా అన్న కంగారు కూడా లేదే దీనికి, నేనే అనవసరంగా దీనికోసం ఎక్కువ ఊహించుకుంటున్నాను అని ఆలోచిస్తూ తాగేశాడు. ఇక్కడ నిషా సంతోషంగా వెయిటర్ తన కళ్ళతోనే ఇవాన్కి డ్రగ్ ఇచ్చానని చెప్పగానే ఆ సంతోషంలో ఇవాన్ దగ్గరికి స్పీడ్గా వచ్చి ఇవాన్ రా మనం డ్యాన్స్ చేద్దామని ఇవాన్ని మళ్ళీ ఇవాన్ మళ్ళీ తీసుకున్న డ్రింక్ గ్లాస్ తను తీసుకొని తాగేసింది. బట్ తను చేసిన పొరపాటు సగం పౌడర్ ఇస్తే నిషా తిడుతుందేమోనని ఆ వెయిటర్ ఇప్పుడు మళ్ళీ మీ ఇవ్వాలి అనుకుని నిషా లాగేసుకుని తాగిన గ్లాసులో మిగిలిన పౌడర్ మిక్స్ చేశాడు. అది సడన్గా నిషా తాగేయటంతో బిక్కమొహం వేసి మనసులో ఇదేంటి ఈ మేడం డ్రగ్స్ మిక్స్ చేసిన గ్లాస్ తాగేశారు, ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఆ ఏముందులే మేడం కూడా దీనికోసమే కదా రెడీ అయ్యింది, సో ఆవిడ కూడా ఊగిపోతుంది అని లైట్ తీసుకున్నాడు. ఇంతలో ఇష్ ఇవాన్ నిషా మాటలతో కనీసం తనతో కలిసి డాన్స్ చేస్తేనన్నా ఇషిక ఆలోచన నుంచి డైవర్ట్ అవుతాడేమోనని సరే అని తల ఊపి నిషాతో కలిసి డాన్స్ ఫ్లోర్ మీదకి వెళ్ళి తను వేసుకున్న మినీలో నడుము ఎక్స్పోజ్ అవుతుంటే ఆ నడుము చుట్టూ చేయి వేసి అక్కడ మ్యూజిక్కి తగ్గట్టు డాన్స్ వేస్తూ ఉన్నారు. అలా పది నిమిషాలు వేశారో లేదో ఇద్దరి శరీరాల్లో మార్పు మొదలై వేడి రాజుకుంటూ ఉంది. దానికి చిహ్నంగా ఇవాన్ చెయ్యి నిషా నడుము మీద బిగుసుకుపోతూ ఉంటే నిషా మత్తైన కళ్ళతో ఇవాన్ వైపు కైపుగా చూస్తూ ఉంది. మరోవైపు ఇవాన్కి అలా ఎందుకు అవుతుందో అర్థం కాక ఎంత డ్రింక్ తాగినా స్టడీగా ఉండే తను ఫస్ట్ టైం హాఫ్ బాటిల్ కూడా కంప్లీట్ అవ్వకముందే తల తిరుగుతున్న ఫీలింగ్ వచ్చి నిషా I am tired, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు కూడా వెళ్ళిపో అని చెప్పి తల పట్టుకొని డాన్స్ ఫ్లోర్ దిగేస్తే నిషా ఆ నిషాలో కూడా ఇవాన్ని వదలకుండా ఆగు ఇవాన్, నువ్వు వెళ్ళిపోతే ఎలా, నాతో ఈరోజు టైం స్పెండ్ చేస్తానని మాట ఇచ్చావు, ఆ మాట తప్పుతావా అని మత్తుగా అడుగుతూ ఇవాన్ గుండెల మీద చేయి వేసి నాతో రా, ఈరోజు మనిద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం అని మత్తైన కళ్ళతో చెప్పి ఇవాన్ చేతిని పట్టుకుని లాక్కెళ్ళింది. ఇంకా కొంచెం స్పృహ ఉండటం వలన ఇవాన్కి తల తిరుగుతున్నట్టు అనిపించి నిషాని వదిలించాలి అనుకున్నవాడు కూడా ఎందుకో ఆ పని చేయలేక నిషాతో పాటు వెళ్ళాడు.
నిషా ఆ పబ్లోనే ఉన్న ఒక రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి ఇవాన్ వేసుకున్న సూట్ తీసి పక్కకి విసిరేసి ఇవాన్ అని మత్తుగా పిలుస్తూ ఇవాన్ మెడ చుట్టూ చేతుల హారంలా వేసి ఇవాన్ చేతులని తన నడుము చుట్టూ వేసుకుని kiss me Ivan, please kiss me, I can't control myself అని మత్తుగా మూలుగుతూ ఉంటే ఇవాన్కి కూడా అలానే అనిపించి ఎర్రగా ఊరిస్తూ ఉన్న పెదవులు అందుకొని శరీరం చెప్పటంతో క్షణం ఆలస్యం చేయకుండా నిషా పెదవులు స్ట్రాంగ్గా అందుకొని ముద్దు పెడుతూ తనని అలానే ఎత్తుకొని బెడ్ మీదకి చేర్చాడు. పది నిమిషాల తర్వాత పెదవులు వీడిన ఇవాన్ నిషా థైస్ మీద చేయి వేసి స్మూత్గా ప్రెస్ చేస్తూ తన మొహాన్ని నిషా పరువాల మీదకి తీసుకురాగానే నిషా కూడా నిషాలో మునిగిపోయి ఉండటంతో ఇవాన్కి కోఆపరేట్ చేస్తుంది. ఇవాన్ షర్ట్ లోపల చేతులు పెట్టి, కానీ సడన్గా ఏమైందో ఏమో ఇవాన్ నిషా పర్వాలని మర్దిస్తూ ఉన్నవాడు తనని వదిలేసి పైకి లేచి తన సూట్ వేసుకొని I'm sorry, I'm leaving Nisha, నువ్వు కూడా ఇంటికి వెళ్ళిపో అని తన మొహం కూడా చూడకుండా చెప్పి బయటికి నడుస్తూ ఉంటే నిషాకి ఏమైందో అర్థం కాక ఆ నిషాలో మత్తుగా మూలుగుతూ ఇవాన్ ఎదురుగా నిలబడి Ivan please don't leave me, I want you, నాకు నువ్వు కావాలి అని గుండెల మీద స్మూత్గా రాస్తూ ఉంటే నిషా చేతులని తోసేసిన Ivan control yourself Nisha, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నాకు ఇదంతా ఇష్టం లేదు and I am not ready for this అని సీరియస్గా చెప్పాడు. నిషాలో ఇషిక కనిపిస్తూ ఉంటే తట్టుకోలేక నిషా మాత్రం ఎలాగైనా ఇవాన్ని ఆ రోజుతో తన సొంతం చేసుకుని ఇషిక నామజపాన్ని ఇవాన్ నోటి నుంచి తప్పించాలని ఫిక్స్ అయ్యి no Ivan, I want you, నాకు నువ్వు కావాలి, ప్లీజ్ don't leave me, నాకు ఏదేదో అయిపోతుంది అంటూ తన టాప్ తీసి పక్కకి విసిరేయగానే ఇవాన్ మొహం తిప్పేసి don't do this Nisha అని తను వేసుకున్న కోట్ తీసి నిషా మీద వేసి తన చెంపలు తడుతూ కాన్షియస్లోకి రా, ఏదో జరిగింది, బట్ ఏం జరిగిందో అర్థం కావట్లేదు, I can't control myself Nisha అని అరుస్తూ ఉన్నాడు. కానీ నిషా పట్టించుకోకుండా తన మీద కప్పిన సూట్ విసిరేసి నో ఇవాన్, నీ కోరిక నేను తీరుస్తాను, ఆ ఇషిక మాత్రమే నీ కోరిక తీర్చాలా? నేను అమ్మాయినే కదా, పైగా నువ్వు ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని, అటువంటిది నాతో ఎందుకు నువ్వు ఇలా దూరం దూరంగా ఉంటూ నన్ను అవాయిడ్ చేస్తున్నావు? ఆ ఇషిక నీ జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచి తనని వదిలి నువ్వు ఒక్క నైట్ అయినా నాతో టైం స్పెండ్ చేశావా? ఇంతకుముందు మనం ఇలా పబ్స్లో ఎన్నిసార్లు టైం స్పెండ్ చేయలేదు. అర్ధరాత్రి వరకు మన లిమిట్స్లో మనం ఉన్నా సరే ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశాము.
బట్ ఇప్పుడు సెవెన్ అయితే చాలు ఇంటికి వెళ్ళిపోయి దానితో ఎంజాయ్ చేస్తున్నావే కానీ నా ఆలోచన కూడా నీకు రావటం లేదు. అందుకే ఈరోజు నువ్వు నన్ను నీ సొంతం చేసుకో. రేపటి నుంచి ఎలాగైనా నువ్వు నా కోసం వస్తావన్న నమ్మకం నాకు ఉంటుంది. Please Ivan, don't stop me అంటూ ఇవాన్ వేసుకున్న ప్యాంట్ మీద చేయి వేయగానే ఇవాన్ ఒక్కసారిగా కళ్ళు మూసి తెరిచి ఫోర్స్గా వెనక్కి తిరిగి నిషా చెంప వాచిపోయేంత గట్టిగా కొట్టి ఇషికతో నీకు పోలికేంటి Nisha, she is my wife damn it అని గట్టిగా అరిచి ఒక్క క్షణం తను ఏం చెప్పాడో ఆలోచించి చా అనవసరంగా నీతో ఇక్కడి వరకు వచ్చాను అని తూగుతూ శరీరంలో జరిగే మార్పులు ఎక్కువవుతూ నిషాని టచ్ చెయ్యాలి అనిపిస్తూ ఉంటే ఆ ఆలోచన కూడా భరించలేక స్పీడ్గా డోర్ ఓపెన్ చేసి బయట నుంచి క్లోజ్ చేసుకుని మరీ వెళ్ళిపోయాడు. ఇక ఇవాన్ కొట్టిన దెబ్బ నిషాకి ఒంట్లో చేరిన నిషాతో చేరటంతో కళ్ళు తిరుగుతూ ఉండటంతో అలానే పడిపోయింది. పెదవి చిట్లు బ్లడ్ కారుతూ ఉన్న అసలు సోయ లేకుండా. సెవెన్ అవ్వగానే ఆటోమేటిక్గా మెలకువ వచ్చిన ఇషిక టైం చూసి కంగారుగా లేచి అయ్యో ఇవాన్ గారు వచ్చే టైం అయ్యింది, ఇప్పుడు కానీ నేను లేట్ చేశానంటే ఇవాన్ గారు నన్ను ఏదో ఒకటి అంటారు అని పైకి లేచి కళ్ళు తిరిగినట్టు అనిపించి తల పట్టుకుని అబ్బా ఏంటి ఫోర్ డేస్ నుంచి ఇలానే ఉంది అని ఆలోచిస్తూ తను అనుకున్నది నిజం కాకూడదన్న భయంతో స్పీడ్గా వాష్రూమ్లోకి వెళ్ళి తాను చేయవలసింది చేసి ముభావంగా ఫ్రెష్ అయి రెడీ అయి కిందకి వచ్చి ఎనిమిది గంటలకల్లా కింద సోఫాలో కూర్చుంది ఇవాన్ కోసం వెయిట్ చేస్తూ. అప్పటికే ఇవాన్ రాలేదని తెలుసుకొని అలా ఎదురు చూస్తూ తొమ్మిది గంటల వరకు కనీసం చూపు కూడా తిప్పకుండా తలదించుకొని అలానే ఉంది ఇషిక. చాలాసేపటి నుంచి ఇషికని గమనిస్తూ ఉన్న మంగమ్మ ఇషిక ఎందుకో చాలా ముభావంగా ఉందని అర్థం చేసుకుని ఏమైంది అమ్మాయి గారు, మీరు చాలా ముభావంగా ఉన్నారు ఏంటి, బాబుగారు మిమ్మల్ని ఏమైనా అన్నారా అని అనుమానంగా అడిగింది. తను చెప్పాలనుకున్నది నోటి వరకు వచ్చి కూడా ముందు ఇవాన్తో చెప్పాలి అనుకుని అలాంటిదేమీ లేదు పిన్ని, ఇవాన్ గారు ఇంకా ఎందుకు రాలేదని కొంచెం టెన్షన్గా ఉంది. ఆయనకి ఫోన్ చేస్తే కోపగించుకుంటారు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. మా పెళ్లి జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఫస్ట్ డే తప్ప ఎప్పుడూ ఇంత లేట్గా వచ్చింది లేదు. నాకు కొంచెం కంగారుగా ఉంది పిన్ని అని ఇవాన్ కోసం ఆలోచిస్తూ అంది. దానికే ఇంత కంగారు పడుతున్నారా అమ్మాయి గారు? ఇవాన్ బాబు గారికి అప్పుడప్పుడు అదేదో మీటింగ్స్ రాత్రి వరకు ఉంటాయి కదా, అందుకే ఆలస్యం అయ్యిందేమో. మీరు అనవసరంగా ఎక్కువగా ఆలోచించకండి, రండి భోజనం చేద్దురు అని ఆల్రెడీ తను వండేసే ఉండటంతో ఇషికని తినమని అడిగింది.
కానీ ఇషిక ఇవాన్ వచ్చాక తింటానని ఇక మంగమ్మని వెళ్ళి పడుకోమని చెప్పటంతో, లేదు అమ్మాయి గారు మీకు తోడుగా ఉంటాను అని అంది మంగమ్మ. కానీ ఇషిక ఒప్పుకోకుండా, వద్దు, పెద్దదానివి నువ్వు ఎక్కువసేపు మేలుకొని ఉండకూడదు, వెళ్ళు పిన్ని నేను చూసుకుంటాను కదా అని బలవంతంగా మంగమ్మని పంపించి ఇవాన్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. ముభావంగా తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని తనకి తెలియకుండానే అలానే నిద్రపోయింది. పదకొండు గంటల టైంలో కష్టంగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చి అంతే కష్టంగా కార్ పార్టికోలో పార్క్ చేసి తూగుతూ ఇంట్లోకి అడుగుపెట్టిన ఇవాన్కి సోఫాలో ఎప్పట్లా నార్మల్ శారీలో చాలా నార్మల్గా రెడీ అయిన ఇషిక కనిపించి తన కళ్ళకి ఇషిక ప్రపంచంలో కల్లా అందగత్తెలా ఒక అప్సరసలా కనిపించటమే ఒంట్లోకి చేరిన డ్రగ్ పనిచేయటం మొదలుపెట్టి శరీరంలో తాపం పెరిగిపోయి తూగుతూనే పెద్ద పెద్ద అడుగులతో ఇషికని చేరి తన చేయి పట్టుకుని మీదికి లాక్కుని తన రెండు బుగ్గలు ఒత్తిపట్టి, మొగుడు ఇంతసేపు ఇంటికి రాకపోతే కనీసం ఫోన్ చేసి ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడని తెలుసుకోవాలని కూడా తెలియదా అని బేస్ వాయిస్లో అడిగాడు. ఇషిక ఉలిక్కిపడి కళ్ళు తెరిచి భయం భయంగా తన వైపే చూస్తూ ఉంటే. Thank you for listening and please like, share, comment and subscribe.